స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు Sujata Chellapilla. మరి సీతామాత గుణగణాలు, రాముడు గుణగణాలు చెప్పుకున్నాం కదా, మరి సీతామాత గుణగణాలు కూడా తెలుసుకుందాం. సీతాదేవి ఓ సౌందర్యవతి మాత్రమే కాదు, ఆమె ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీ, ఓ ధైర్యవంతురాలు, ఓ త్యాగ స్వరూపిణి. ఆమెలో ఉండే ముఖ్యమైన గుణాలు ఏంటంటే వరుసగా పతివ్రత, ధర్మనిష్ట. ఆమె భర్త శ్రీరాముడు అడవికి వెళ్తే ఆమె కూడా రాజ్యాన్ని, సౌభాగ్యాన్ని వదిలి అడవిలో అడుగుపెట్టింది. అది ప్రేమ మాత్రమే కాదు, ధర్మానికి ఆమె కట్టుబడి ఉండడానికి తెలియజేస్తుంది. రెండోది ధైర్యవంతురాలు. అశోకవనంలో రాముడు ఎలాంటి బెదిరింపులు బెదిరించినా కూడా ఆమె ఎలాంటి వాటికి ప్రలోభ పడకుండా ఒరిగిపోలేదు. ఆమె తన విలువలతో నిలబడి నిలిచింది. మూడోది సహనశీలత. అంటే బాధలు, అవమానాలు, పడిపోవడం ఇవన్నీ ఎదురైనా కూడా ఆమె తన భర్తపై ఉండే విశ్వాసాన్ని వదలలేదు. ఆమె ఓ శక్తి స్వరూపిణి. ఇక నాలుగోది ఆదర్శమైనటువంటి భార్య. శ్రీరాముడు ఎంతగా మారిపోయినా కూడా తన పాత్రను మారకుండా నడిపినటువంటి ఆమె ధీశాలి. అంతటి ధర్మాన్ని పాటించిన నారీమణి ఆమె. సీతామాత ఈనాడు ప్రతి మహిళకు కూడా ఆమె ఆదర్శం కావాలి. ఆమె జీవితం ఒక విలువల పాఠం అందరికీ.